Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే ఆంధ్ర స్టైల్ రసం రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది miriyalarasam అండి. హెల్త్కి కానీ చాలా మంచిది. చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ దగ్గు జలుబు ఇలాంటివి వచ్చినప్పుడు ఈ రసం వేసుకొని వేడివేడి అన్నంలో తిన్నారంటే మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. సో ఈ రసంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఒక ఆనియన్, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం కరివేపాకు, ఇంకా నాలుగైదు క్రష్ చేసుకున్న వెల్లుల్లి, స్మాల్ సైజ్ ఒక రెండు టొమాటోస్, ఇంకా పోపు దినుసులు తీసుకోవాలి. చింతపండు కొంచెం త్వరగా నానడానికి కొంచెం గోరువెచ్చని వాటర్ని వేసామంటే త్వరగా సోక్ అయిపోతుంది. ఎక్కువసేపు చింతపండు నానడానికి వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ మిరియాల రసంలోకి పొడిని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక టూ స్పూన్స్ మిరియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి తీసుకున్నాను. నేను బయట రసం పౌడర్ అయితే అస్సలు యూస్ చేయనండి. ఒక రెండు ఎండుమిర్చి, అలాగే టొమాటో ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి చిటపట అన్నాక వెల్లుల్లి ఇంకా ఎండుమిర్చి కరివేపాకు వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి బాగా ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి బాగా వస్తుందన్నమాట. ఇంకా కట్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ కూడా వేసుకొని ఆనియన్స్ని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టొమాటోస్ని తీసుకున్నాం కదా, వాటిని కూడా వేస్తున్నాను. టొమాటోస్ ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా మగ్గాలంటే సాల్ట్ అనేది కంపల్సరీ కదా. సాల్ట్ ఇంకా కొంచెం పసుపు వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసామంటే టొమాటో సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఈలోపు మనం పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మిరియాలు, జీలకర్ర ఇంకా వెల్లుల్లిని వేసి ఈ విధంగా పౌడర్లా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అలాగే చింతపండు తీసుకున్నాం కదా, చింతపండు సపరేట్ చేసి రసంని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, టొమాటో సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాల పౌడర్ని కూడా వేసి ఇంకొక సెకండ్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆంధ్రాలో రసం, పప్పు, సాంబార్ ఈ మూడు లేకుండా ఏ ఇంట్లో కూడా భోజనం ఉండదేమో. ఇలా ఒకసారి miriyalarasam చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక సెకండ్ ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు రసంని కూడా వేసి పులుపుకి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఒకసారి అంతా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా తక్కువైతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఈ చింతపండు పులుసుని వేసుకున్న తర్వాత ఇంకో seven to eight minutes lid close చేసి కుక్ చేసుకున్నామంటే రసం రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర లేనిదే ఎండ్ కాదు కదా, కొత్తిమీర యాడ్ చేయటం వల్ల రసంకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా వేసేసి కలుపుకున్నామంటే టేస్టీ miriyalarasam రెడీ అయిపోయినట్టేనండి. వేడి వేడి అన్నంలో ఈ రసం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి. Thanks for watching. Bye bye.